Hi friends, Jyothi village channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజైతే అరటికాయతో మామిడికాయ కర్రీ ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుకంటే గిన్నె పెట్టి ఆయిల్ వేసుకున్నాను అండి. ఇందులో కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందామండి. ఆయిల్ అయితే కాగింది కదండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకున్నామండి. బాగా వేయించుకోవాలి ఇవి. మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. అరటికాయ నీటిలో కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు అయితే బాగా వేగాలండి. ఉల్లిపాయలు వేగడానికి ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు తొందరగా వేగుతాయండి. అరటికాయ మామిడికాయ కూర చాలా బాగుంటుందని ట్రై చేయండి. ఉల్లిపాయలు అయితే బాగా వేగింది కదండి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చివాసన పోయేలాగా వేసుకుందాం. ఇందులో కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు వేసుకుందాం. అరటికాయ ముక్కలు బాగా మగ్గాలండి. మగ్గాక ఉప్పు కారం వేసుకుందాం. అరటికాయలు అయితే మగ్గినాయి కదండి. ఇందులో కారం వేసుకుందాం. 2 స్పూన్లు కారం వేసుకుందాం. బాగా కలుపుకుందాం. అరటికాయ ఉడికాకనే మామిడికాయ వేయాలండి, లేకపోతే మా అరటికాయ ఉడకదు. అరటికాయ అయితే మగ్గిపోయింది కదండి. ఇందులో వాటర్ వేసుకుందాం. తగినంత వాటర్ వేసుకుందాం. అరటికాయ సగం ఉడికాక అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. మూత పెట్టి ఉడికించుకుందాం. మూత తీసి చూద్దామండి అరటికాయ ముక్క ఉడికిందో లేదో.
అరటికాయ అయితే ఉడికిందండి. కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకుందాం. మామిడికాయ కూడా బాగా ఉడకాలండి. ఉప్పు కారం మామిడికాయ ముక్కలు పట్టాలి. దగ్గరకు ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దామండి కూర ఉడికిందో లేదో. కూర అయితే దగ్గరికి పడిపోయిందండి. అరటికాయ మామిడికాయ కూర అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. స్టవ్ అయితే కడేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జ్యోతి విలేజ్ ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.